తెలంగాణలో హాట్ టాపిక్ గా మారింది రాజకీయ సవాళ్ల పర్వం. తెలంగాణలో అభివృద్ధిపై మొన్న మాజీ మంత్రి హరీష్ రావుకి సవాల్ విసిరారు మంత్రి అడ్లూరి లక్ష్మణ్. మంత్రి అడ్లూరి లక్ష్మణ్ సవాల్పై స్పందించారు మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్. ప్రతి సవాల్ విసిరారు. బీఆర్ఎస్ కాంగ్రెస్ పాలనపై చర్చకు రావాలని ఛాలెంజ్ చేశారు. మధ్యాహ్నం హైదరాబాద్లోని అంబేద్కర్ విగ్రహం దగ్గరికి వెళ్తున్నారు మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్. బీఆర్ఎస్ నేతలు మంత్రి అడ్లూరి లక్ష్మణ్ అంబేద్కర్ విగ్రహం దగ్గరికి చర్చకు రావాలంటున్నారు కొప్పుల. ఇక మొన్న మంత్రి అడ్లూరి ఏం మాట్లాడారో ఒకసారి చూద్దాం.
కూడా బాకీ కార్డు చూపెట్టుకుంటా రా, బహిరంగ చర్చకు రా అంటుండు. నేను చెప్తున్నా, 123 అడుగులు ఉన్నటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగ నిర్మాత విగ్రహం ముందర హరీష్ రావుగా మంత్రిగా పనిచేసినారు, ఇప్పుడు నేను మంత్రిగా పనిచేస్తున్నా. మరి మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ వస్తారంటే రేవంత్ రెడ్డి గారు పిలిపిస్తా చర్చకు. 20 నెలల లోపల మేమేం చేసినాము, 10 సంవత్సరాల్లో మేనిఫెస్టో పెట్టి ఏం చేయకుండా ప్రజలకు అబద్ధం ఆడిన విషయం సిద్ధం.